Telangana మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇటీవల తరచుగా అనారోగ్యానికి గురవుతున్నారు. తాజాగా కేసీఆర్ మరోసారి అనారోగ్యానికి గురి కావడం, యశోద ఆసుపత్రిలో చికిత్స తీసుకోవడం బీఆర్ఎస్ శ్రేణులను మరొక్కసారి ఆందోళన కలిగిస్తోంది. ప్రస్తుతం కేసీఆర్ ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు డాక్టర్లు చెబుతున్నప్పటికీ తరచూ అనారోగ్యానికి గురి కావడం గులాబీ శ్రేణులను టెన్షన్ పుట్టిస్తోంది. బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉన్న ఈ సమయంలో పార్టీ నేతలు, కార్యకర్తల్లో భరోసా అలాగే నమ్మకం కలిగించాల్సిన అవసరం ఉంటుంది. పార్టీ అధినేత స్ట్రాంగ్ గా ఉంటేనే పార్టీ శ్రేణులు కూడా బలంగా ఉంటాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేతలు అలాగే కార్యకర్తలు అంతగా యాక్టివ్గా ఉండరు. పార్టీ నుంచి ఏవైనా ఆదేశాలు, సూచనలు వస్తే తప్ప పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనరు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత రాజకీయంగా కేసీఆర్ అంతగా యాక్టివ్గా కనిపించడం లేదు. అనారోగ్య కారణాల రీత్యా ఆయన ఇంటికే పరిమితం అవుతున్నారు. ఒకటి రెండు సందర్భాల్లో తప్పించి పార్టీ కార్యక్రమాల్లో కూడా పాల్గొనలేదు. దమ్ముంటే ప్రతిపక్ష నేత అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని అధికార పక్షం నుంచి ఎన్ని విమర్శలు వస్తున్నా కేసీఆర్ లైట్ తీసుకుంటున్నారు. అసెంబ్లీ సమావేశాలకు ఎప్పటికప్పుడు డుమ్మా కొడుతున్నారు. అటు అసెంబ్లీలో బలంగా మాట్లాడి శ్రేణుల్లో జోష్ నింపే ప్రయత్నం చేయకపోగా ఇటు పార్టీ యాక్టివిటీస్ కూడా కేసీఆర్ షురూ చేయడం లేదు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపై కూడా కేసీఆర్ మాట్లాడడం లేదు. కేసీఆర్ యాక్టివ్గా లేకపోవడంతో క్యాడర్ కూడా డీలా పడిపోయింది. క్యాడర్ కూడా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి హరీష్ రావు పార్టీకి పెద్ద దిక్కులాగా ఉన్నారు. వారిద్దరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి రేవంత్ రెడ్డిపై విమర్శలు చేయడం తప్ప క్యాడర్ను యాక్టివేట్ చేసేలా కార్యక్రమాలు ఏవీ కూడా నిర్వహించడం లేదు. ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు మాత్రమే వారిద్దరూ మీడియా ముందుకు వస్తున్నారు. మిగతా టైంలో బీఆర్ఎస్ ను ముందుండి నడిపించేవారే కరువయ్యారు. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ప్రభుత్వంపై గట్టిగా కోట్లాడినప్పుడే ప్రజల చూపు ఉంటుంది. పార్టీ నేతలు, కార్యకర్తలు మార్గనిర్దేశం చేయాల్సిన అధినేతే సైలెంట్ గా ఉంటే ప్రజల్లో గ్రాఫ్ మరింత తగ్గిపోతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పార్టీ యంత్రాంగం మరింత బలంగా ఉండాలి. కార్యకర్తలతో బలంగా పనిచేయించుకోవాలి. ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండాలి. కానీ కేసీఆర్ అనారోగ్య కారణాల రీత్యా పార్టీని నడిపించే పరిస్థితిలో లేరనేది అర్థమవుతోంది. ఇలాంటి క్రమంలో పార్టీని నడిపించే బాధ్యతలను ఎవరో ఒకరికి పూర్తిగా అప్పగించాలి. ఇప్పటికే కేసీఆర్ ఫ్యామిలీలో కోల్డ్ వార్ కూడా నడుస్తోంది. కేటీఆర్, కవిత మధ్య అభిప్రాయ భేదాలు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ తో సంబంధం లేకుండా తెలంగాణ జాగృతి పేరుతో కవిత పొలిటికల్ గా యాక్టివ్ అయ్యారు. బీఆర్ఎస్ ను పక్కన పెట్టి తెలంగాణ జాగృతి పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనివల్ల కవిత హైలైట్ అవుతున్నారు తప్పితే బీఆర్ఎస్ కు ప్లస్ కావడం లేదు. ఒకవేళ కేటీఆర్ కు పూర్తి బాధ్యతలు అప్పగిస్తే హరీష్ రావు సహకరిస్తారా లేదా అనేది కూడా మిలియన్ డాలర్ల ప్రశ్నే. అనారోగ్య కారణాలతో కేసీఆర్ పార్టీని నడిపించలేని పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో గులాబీ వర్గాలు కూడా కన్ఫ్యూజన్ లో ఉన్నాయి. పార్టీ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకరంలో పడిపోయింది. కేసీఆర్ కోలుకొని యాక్టివ్ అవుతారా లేదా బీఆర్ఎస్ ను నడిపించేదెవరు అనేది ప్రస్తుతం తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.